కాకపోతే ఏంటంటే ఆ గొంతేలమ్మ అమ్మవారిది ఒక పురాణంలో చిన్న సబ్జెక్ట్ వచ్చింది, అది మనకు తెలిసింది చెప్తున్నాను మీకు అందరికీ. పురాణం ఏంటంటే ఆ గొంతేలమ్మ అమ్మవారి మామూలుగా ఈ కుంతి మహేశ్వరి కథ అనమాట. ఇది గొంతేలమ్మ అమ్మవారి కుంతి మహేశ్వరి కథ. అయితే పూర్వకాలంలో ఒక రాజుగారు చిత్రవర్ణుడు అనే రాజుగారు ఉండేవాడు. ఆ రాజుగారి భార్య సుశీల. చిత్రవర్ణుడు రాజుగారు, ఆయన భార్య సుశీల. అయితే ఆయనకి గోవులన్నా, గో సంపద అన్నా, గోపూజ అన్నా చాలా ప్రతిరోజు కూడా పొద్దున్న లేవగానే గోపూజ చేసి ఆ గోవుకి మేత పెట్టి ఆ గోవుని సంరక్షించేవాడు అనమాట. ఆ గోపూజ, ఆ గోవులు అంటే అంత ప్రేమ, అంత ఇష్టం అనమాట ఆ రాజుగారు. అయితే అలాగ పెంచుతూ ఉండగా ఒక రోజు గోవు కనపడలేదు. గోవు ఎక్కడికో వెళ్ళిపోయింది. గోవు వెళ్ళిపోతే ఆ గోవుని వెతకడానికి, రాజుగారు గోవు పోయిందంటే మొత్తం రాజ్యం అంతా అల్లకల్లోలం అయిపోయింది, గోవుగా రాజుగారు గోవు పోయింది అని చెప్పేసి. అప్పుడు వెతక ఒక అతను ఆ గోవుని చంపేసి మాంసం అమ్ముతున్నాడు.
నీ చేతిలో తొస్తుంది.
గోవుని చంపేసి మాంసం అమ్ముతున్నాడు. మాంసం అమ్ముతుంటే అప్పుడు ఆ భటులు పట్టుకుని అతన్ని రాజుగారి దగ్గరికి తీసుకొచ్చారు. రాజుగారి దగ్గరికి తీసుకొస్తే ఆ రాజుగారు, ఏమయ్యా గోవుని చంపడం మహాపాపం కదా, గోవుని ఎలా చంపేశావు, గోవుని చంపడం మహాపాపం, ఇతనికి మరణశిక్ష విధించండి అని చెప్పేసి రాజుగారు అతనికి మరణశిక్ష వేశారు. మరణశిక్ష వేస్తే అతనికి మరణశిక్ష ఏంటంటే అతనికి కొరత వేయమన్నారు. కొరత అంటే త్రిశూలం, త్రిశూలానికి మూడు కళ్ళ త్రిశూలానికి అతన్ని గుచ్చేస్తారు. అది కూడా ఆ రాజవీధిలో చేయమన్నారు ఆ పని, రాజవీధిలో. ఆ రాజవీధిలో చేస్తే ఆ ఆవిడ పాపం ఇదేంటి ఈయనకి ఇలాగా వచ్చింది, అయ్యో ఏదో తెలిసి తెలియని తప్పు అని చెప్పేసి అంటే వీళ్ళు అసలు ఒప్పుకోలేదు రాజుగారు. రాజాజ్ఞ కదా, ఎవరు ధిక్కరించలేదు. కాబట్టి ఆవిడ అలా ఏడుస్తుంటే ఆ రోజు ఆశ్వయుజ పౌర్ణమి, ఆశ్వయుజ పౌర్ణమి పార్వతీ పరమేశ్వరులు మొత్తం ప్రపంచం అంతా కూడా అలా తిరుగుతుంటారు నంది మీద. తిరుగుతూ ఉంటే ఒకసారి పార్వతీదేవి ఎవరో ఏడుపులు వినిపిస్తున్నాయని చెప్పి అడిగితే అప్పుడు శివుడు చెప్పేట, అలా ఇలా జరిగిందా, ఇలా ఇలా జరిగింది అని చెప్తే అప్పుడు ఆవిడకి పాపం జాలేసి పార్వతీదేవికి, ఆవిడ కుంతి మహేశ్వరి అంటే పార్వతీదేవి సహస్రనామంలో కుంతి మహేశ్వరి అని ఒక పేరు వస్తుందన్నమాట ఆ పార్వతీదేవి. ఆ కుంతి మహేశ్వరి ఆవిడ పార్వతీదేవి ఈవిడ కనపడి, అమ్మా ఇవాళ ఆశ్వయుజ పౌర్ణమి, ఈ రోజు నుంచి నువ్వు అట్ల తద్ది నోము చెయ్యి. అట్ల తద్ది నోము 3 రోజులు చేసి నాలుగో రోజు ఆ తది రోజు అట్లు చేసి ముత్తైదులకి వాయనం ఇచ్చి ఈ వ్రతం అది పూజ కంప్లీట్ చేసి నువ్వు అట్లు ఎప్పుడైతే వాయనం ఇస్తావో అప్పుడు నీకు నీ భర్త బతుకుతాడు, నీ భర్త బతుకుతాడు, గోవు బతుకుతుంది అని చెప్పి ఆవిడ చెప్పి అదృశ్యమైంది. అదృశ్యమైతే అప్పుడు ఆవిడ పాపం చక్కగా పొద్దున్నే లేచి శుభ్రంగా వ్రతం చేసుకుని పూజ చేసుకుని ఆ 3 రోజులు నిష్టగా చేసి ఆ మూడో రోజు అట్లు వాయనం అవగానే ఇటు భర్త బతికాడు, ఆ చనిపోయిన ఆవు బతికింది. అప్పుడు అంటే ఈ కుంతి మహేశ్వరి వల్ల కుంతేలమ్మ, గొంతేలమ్మ, ఆ విధంగా గొంతేలమ్మ పేరు వచ్చిందన్నమాట. అంటే గొంతేలమ్మ అంటే ఇప్పుడు ఆవు బతికింది, నెక్స్ట్.